అందరూ నమస్కారం. నేను మీ SRiNU JAI BHARAT, జయ ఉత్తరాంధ్ర. నేను జనసేన అధ్యక్షుల వారిని అడుగుతున్నాను. కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ నేను అడగట్లేదు. జనసేన అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారికి నేరుగా అడుగుతున్నాను, అయ్యా మా ఉత్తరాంధ్ర పైన ఎందుకు మీకు ఇంత కక్ష సాధింపు? ఎందుకు మా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపలేకపోతున్నారు? ఎందుకు మా కార్మికుల కష్టాలు మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఎందుకు మా కార్మికుల కన్నీరుని మీరు తొడవలేకపోతున్నారు? ఇదే విశాఖ స్టీల్ ప్లాంట్తో సహా నాకు తెలిసిన 4 స్టీల్ ప్లాంట్లు సేల్లోకి వచ్చాయి. అంటే ప్రైవేటీకరణ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదించింది. 1 కర్ణాటక, 2 తమిళనాడు, 3 ఆంధ్రప్రదేశ్, 4 ఛత్తీస్గఢ్. ఇంకా ఉన్నాయి కానీ నాకు తెలియవు. నాకు తెలిసింది మాత్రమే నేను చెప్తున్నాను. అయితే కర్ణాటకలో ఉన్న స్టీల్ ప్లాంట్కి మోడీ ప్రభుత్వానికి పెద్దగా సంబంధం లేదు. తమిళనాడులో ఉన్న గవర్నమెంట్కి మోడీ గారి ప్రభుత్వానికి పెద్దగా సంబంధం లేదు. ఆంధ్రప్రదేశ్లో అయితే మోడీ గారు మీరు మంచి ఫ్రెండ్షిప్. మరి ఛత్తీస్గఢ్లోని మోడీ గారి ప్రభుత్వమే ఉంది. ఈ 3 స్టీల్ ప్లాంట్లు కూడా ప్రైవేటీకరణ కాకుండా ఆపారు కదా. ఎందుకు మన విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపలేకపోతున్నారు? మోడీ గారితో మీరు మాట్లాడలేకపోతున్నారా? ప్రజల తరపున మీరు మీ యొక్క వాయిస్ వినిపించలేకపోతున్నారా? కూటమి నాయకులు మీ వాయిస్ నొక్కేస్తున్నారా? మా విశాఖ అంటే మీకు అంత చిన్న చూప? మా విశాఖ స్టీల్ ప్లాంట్ ఎంతోమంది ప్రాణ జాగాలు చేసి తెచ్చుకున్న స్టీల్ ప్లాంట్ ఎందుకు ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేయడం? ఈ నేను చెప్పిన ఇప్పుడు వరకు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఈ 3 స్టీల్ ప్లాంట్ల కంటే ఇంకా దేశంలో ఎన్నో స్టీల్ ప్లాంట్ల కంటే విశాఖ స్టీల్ ప్లాంట్ చాలా పెద్దది, బలమైంది.